భాగం. ఇవాన్ మత్తుగా వాలిపోతున్న కళ్ళతో ఇషిక వైపు చూస్తూ, ఏం బాగోలేదు ఇషు అని ముద్దు ముద్దుగా అడిగాడు. ఇషిక ఇవాన్ గుండెల మీద చేయి వేసి, మీరు చేస్తుంది ఏమీ బాగోలేదు సార్, నన్ను వదిలేయండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, చెప్పేది అర్థం చేసుకోరేంటి? మీరంటే నాకు ఇష్టం లేదని చెప్తుంటే నన్ను బలవంతం చేస్తారా? ఇంతవరకు మీరు మంచివారు అని కనీసం 1% అయినా అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఇలా నేను వెళ్ళిపోతాను అన్నానని ఇలా తాగేసి వస్తారా ఇవాన్ గారు? మీ క్యారెక్టర్ని మీరే దిగజార్చుకుంటున్నారా అని ఆవేశంగా అడుగుతూ ఇవాన్లో అంతవరకు మర్చిపోయిన జ్ఞాపకాలను మరోసారి వెలికి తీసి మరీ ఇవాన్లో కోపం అనే రసాన్ని బయటికి తీసింది ఇషిక. ఇషిక మాటలు సూటిగా తగిలిన ఇవాన్ కళ్ళు ఎర్రగా మారిపోయి, అవును మర్చిపోయాను, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతాను అన్నావు కదా, ఎలా వెళ్ళిపోతావో నేను చూస్తాను. నువ్వు నా సొంతం, నేను నిన్ను వదిలి ఉండేది లేదు, విడిచిపెట్టేది లేదు. నువ్వు వెళ్తానన్నా నేను వెళ్ళనివ్వాలి కదా అని ముద్దు ముద్దుగానే గట్టిగా అంటూ ఒక్కసారిగా నిలబడలేక మంచం మీద కూర్చుండిపోయి, నువ్వు నా నుంచి దూరం కాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో చెప్పు ఇషు, అదే చేస్తాను. అడుగు, ఏం కావాలి? ఏదైనా సరే నేను వెనకాడను ఇషు, కానీ నువ్వు మాత్రం నన్ను వదిలి వెళ్ళకూడదు అని ఒకవైపు మాట్లాడుతూనే మరోవైపు చాలా రోజుల తర్వాత దగ్గరకి ఉన్న ఇషికని చూస్తూ, నాకు తెలుసు నిన్ను ఎలా ఆపాలో, నువ్వు నా బిడ్డకి తల్లివి అయితే ఇక్కడే ఉండిపోతావు కదా, చెప్పాను కదా బలవంతంగానైనా నిన్ను నాతోనే ఉంచుకుంటానని, దానికి ఏ మార్గం అయినా నేను ఎంచుకుంటాను అని అంటూనే ఇషికని బలవంతంగా ఆక్రమించుకున్నాడు ఇవాన్. ఇషిక వదలమని గట్టిగా అరిచినా ఆల్రెడీ అందరూ నిద్రపోయి ఉండటంతో, అది కూడా కింద ఫ్లోర్ అవ్వటంతో పై ఫ్లోర్ నుంచి కింద వరకు ఎవరికీ ఇషిక అరుపులు పెద్దగా వినపడలేదు. తన అరుపులకి ఇవాన్ ఇషికని వదిలేసి, నువ్వు ఈ క్షణం చెప్పు, నేను నీతోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పు, ఇప్పుడే నిన్ను వదిలేస్తాను, చెప్పు ఇషు, ఉంటావు కదా అని మత్తుగా వాలిపోతున్న కళ్ళతో ఇషిక కళ్ళల్లో కనిపిస్తున్న కన్నీరు చూడలేక అడిగాడు. అప్పటికే ఇవాన్ ప్రవర్తనకి మనసు విరిగిపోయిన ఇషిక ఎర్రబడిన కళ్ళతో కన్నీళ్లతో చూస్తూ ఉంటే చెప్పు అని మరోసారి అడుగుతూ ఇషిక రెండు బుగ్గలు పట్టుకున్నాడు. ఇషికకి ముద్దు పెట్టడానికి వచ్చిన ఇవాన్కి ఇషిక కళ్ళల్లో కోపం కనిపించి కోపంగా, ఎందుకే అలా చూస్తున్నావు, నేనేదో పరాయి ఆడపిల్లని ముట్టుకుంటున్నట్టు అలా చెయ్యకు ఇషిక, చెప్పు నువ్వు నాతోనే ఉంటావు కదా అని ఆశగా అడిగాడు. ఇషిక కోపంగా ఇవాన్ని తోసి పైకి లేచి నిలబడి, ఉండను, నేను ఉండనంటే ఉండను, ఇంత చేసిన మిమ్మల్ని క్షమించేంత మంచి గుణం నాలో లేదు, నేను వెళ్ళిపోతాను, క్షణానికి ఒకలా మారే మీతో నేను ఉండలేను ఇవాన్ గారు, ఇప్పుడు కూడా నా ఇష్టంతో పని లేకుండా ఏం చెయ్యాలనుకుంటున్నారో చూస్తూనే ఉన్నాను కదా అని ఏడుస్తూనే అరవగానే ఇవాన్లో మరోసారి అణిగి ఉన్న కోపం ఇషిక మాటలతో లేవటంతో అంత మత్తులోనూ పైకి లేచి, నాతో ఉండవా ఇషు, నాతో ఉండవా, ఎందుకు ఉండవు నాతో అని ఇషిక వైపు అడుగులు వేస్తూ ఉంటే ఇషిక భయంగా వెనక్కి వెనక్కి అడుగులు వేసింది. ఇవాన్ అడుగులు తడబడుతున్నా, చూపు మసకబారుతున్న ఇషిక మాటల వల్ల తనలో కలిగిన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎలాగైనా ఇషికని తనతోనే ఉంచుకోవటానికి ఏమైనా చేయమని ప్రేరేపించటంతో అలానే ముందుకి అడుగులు వేస్తూ ఉంటే ఇషిక తనని తాను కాపాడుకోవటానికి వాష్రూంలోకి వెళ్ళిపోబోయింది. అప్పటికే ఇవాన్ తనని చేరుకుని, ఎక్కడికి పోతున్నావు? ఇక నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇలానే వదిలేస్తుంటే నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు అంటూ బలవంతంగా ఇషికని ఆక్రమించుకున్నాడు. ఇవాన్ గంట తర్వాత ఇషికని వదిలేసి పక్కకి తిరిగి I love you Ishu అంటూ ఇషికని దగ్గరికి తీసుకుని గట్టిగా హత్తుకొని మరీ నిద్రపోయాడు. కానీ అప్పటికే ఇషిక స్పృహ కోల్పోయింది. అలా హత్తుకున్నప్పుడు అంత స్పృహలో కూడా స్పృహలో లేని ఇషికకి ఇవాన్ స్పర్శ చాలా పెయిన్ ఇచ్చింది. ఆ పెయిన్ తన మొహంలో ముడుచుకున్న కనుబొమ్మలే చెప్పాయి. కానీ అది పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఇవాన్. ఉదయం 9:30 గంటల సమయంలో కళ్ళు తెరిచిన ఇవాన్ కష్టంగా పైకి లేచి కూర్చొని తల పట్టుకుని, ఏంటిది ఇంతలా తల పగిలిపోతుంది? రాత్రి తాగింది మరీ ఎక్కువ అయ్యిందా? జస్ట్ 2 బాటిల్సే కదా నేను తాగింది. ఇలా చాలాసార్లు తాగాను, అప్పుడు గట్టిగానే ఉన్నాను కదా, మరి ఎందుకు ఇప్పుడు ఇలా అవుతుంది అనుకుంటూ తల పట్టుకొని పక్కకి చూసిన ఇవాన్కి ఇషిక పొజిషన్ కనిపించి మసకబారుతున్న గొంతుతో ఇషిక అని పిలుస్తూ వణుకుతున్న చేతులతో కష్టంగా బెడ్షీట్ కొంచెం తొలగించగానే ఇషిక మెడ మీద కనిపిస్తున్న పంటిఘాట్లు కనిపించగానే షాక్ అయిపోయాడు. ఇషిక పొజిషన్ చూసి జరిగింది చూచాయిగా అర్థం చేసుకున్న ఇవాన్ కళ్ళు ఆటోమేటిక్గా వర్షించాయి. మొదటిసారి తన మీద తనకి అసహ్యం వేసింది, ఇలా ఎలా ప్రవర్తించాను అనుకుంటూ. ఇంతలో తనకి అనుమానం కలిగింది ఇషిక ఎందుకు ఇంకా లేవలేదని. వెంటనే తనని లేపటానికి ప్రయత్నిస్తూ, I'm sorry, నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను ఇషు, కానీ నాకు తెలియకుండానే జరిగిపోయింది. ఇషు కళ్ళు తెరువు అని ఏడుస్తూ తన చెంపలు తడుతూనే ఉన్నాడు. కానీ తను మాత్రం లేవలేదు. అప్పుడు అర్థమైంది ఇవాన్కి తను చేసిన పనికి ఇషిక స్పృహ కోల్పోయిందని. ఇవాన్ టెన్షన్లో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఒకవైపు తను చేసిన నిర్వాకం ఇషిక రూపంలో కనిపిస్తుంటే రాత్రి జరిగింది గుర్తు చేసుకోవటానికి ప్రయత్నించాడు. ఒక్కొక్కటిగా నిదానంగా గుర్తు రావటంతో తన చెంపలు తనే వాయించుకుంటూ, ఎంత మత్తులో ఉంటే మాత్రం నీ భార్యతో ఇలానా ప్రవర్తించేది? ఇప్పటికే ఇది నీ మీద ఎంత అసహ్యాన్ని పెంచుకుంది, అటువంటిది తనతో ఇలా బిహేవ్ చేస్తావా? అది కూడా తన ఇష్టానికి విరుద్ధంగా. ఎందుకురా ఎందుకురా ఇలా చేశావు అని గట్టిగా కొట్టుకుంటూనే ఇషికకి లూజ్గా ఉండే మ్యాక్సీ వేసి వెంటనే తనకి తెలిసిన లేడీ డాక్టర్కి ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెప్పాడు. ఇక కింద భాగ్యలక్ష్మి గారు ఎప్పుడూ త్వరగా లేచే ఇషిక ఆ రోజు లేవకపోవటంతో బహుశా అలసిపోయి నిద్రపోయిందేమో, లేదా రాత్రి ఇవాన్ కోసం ఎదురు చూస్తూ లేట్గా పడుకుందేమో అనుకుని సైలెంట్గా ఉన్నారు.
ఇంతలో లేడీ డాక్టర్ జస్ట్ తన కిట్తో మాత్రమే వచ్చి ఇవాన్కి ఫోన్ చేయటంతో ఇవాన్ గబగబా కిందకి వచ్చి రండి అని దగ్గరుండి తీసుకువెళ్ళాడు. అసలు ఆవిడ ఎవరో అర్థం కాని భాగ్యలక్ష్మి గారు వెనకే రాబోతుంటే మీరు ఇక్కడే ఉండండి అని జస్ట్ ఇషికకి నార్మల్ చెకప్ కోసం వచ్చారు అని కష్టంగా అబద్ధం చెప్పి ఆవిడని పైకి తీసుకువెళ్ళి ఇషికని చూపించి ప్లీజ్ తనని చెక్ చేయండి, తన పరిస్థితి చాలా వరస్ట్గా ఉంది అని అనగానే డాక్టర్ సరే అని ఇషికని చెక్ చేయటానికి దగ్గరికి వెళ్ళి తన మెడ మీద ఉన్న ఘాట్లు చూసి ఇవాన్ వైపు సీరియస్గా చూడగానే ఇవాన్ తలదించి అది రాత్రి కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉండటం వలన ఇలా జరిగింది, ప్లీజ్ డాక్టర్ తనని చెక్ చేయండి, నాకు చాలా భయంగా ఉంది అని అన్నాడు. డాక్టర్ కోపంగా ఇవాన్ వైపు చూస్తూ ప్రతి భర్త ఇదే అంటారు, భార్యల్ని సరిగా చూసుకోవటం రాదు కానీ భార్యల్ని మాత్రం నాలుగు మాటలు అని నోరు మూయించటం వచ్చు, ముందు మీరు బయటికి వెళ్ళండి అని అంటే లేదు లేదు తనని నా ముందే చెక్ చేయండి అని ఇవాన్ బెడ్ మీద కూర్చొని చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఇక డాక్టర్ తప్పక ఇషికని మొత్తం చెక్ చేయగా తను మీరు చేసిన దానికి తట్టుకోలేక స్పృహ కోల్పోయింది. కోలుకోవటానికి దగ్గర దగ్గర కనీసం వారం పైనే పట్టొచ్చు. అసలు ఎలా ఇలా చేశారండి? అమ్మాయిని చూస్తుంటే చాలా సెన్సిటివ్లా కనిపిస్తుంది, కనీసం చూసి ప్రవర్తించేది కూడా తెలియదా? మీకు ఫీలింగ్స్ వస్తే అమ్మాయికి రానవసరం లేదా అని డాక్టర్ గడ్డి పెట్టి మరి ఆయింట్మెంట్ ట్యాబ్లెట్స్ ఇచ్చి స్పృహలోకి రావటానికి ఒక ఇంజెక్షన్ చేసి తను లేచాక లిక్విడ్ ఫుడ్ పెట్టండి అని చెప్పి తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. డాక్టర్ చెప్పినట్టే ఇవాన్ వెంటనే మంగమ్మ ద్వారా జ్యూస్ తెప్పించి ఇషికకి తన ఒడిలో పడుకోబెట్టుకుని మరి జ్యూస్ చాలా నిదానంగా తాపాక ఎప్పుడెప్పుడు ఇషిక స్పృహలోకి వస్తుందా అని వెయిట్ చేస్తూ తన చేతిని వదలకుండా అలానే కూర్చున్నాడు. ఇక భాగ్యలక్ష్మి గారికి సంతోష్ గారిని, సుందరం గారిని ఎవ్వరినీ కూడా తన రూంలోకి రానివ్వలేదు ఇవాన్. ఇషికని నేను చూసుకోగలను, మీరు రాకండి అని చాలా సీరియస్గా చెప్పి అసలు ఏం జరిగిందో అర్థం కాని భాగ్యలక్ష్మి గారు కోపంగా మమ్మల్ని లోపలికి రానివ్వమంటుంటే ఇవాన్ రానివ్వను అని వాళ్ళ మొహం మీదే డోర్ వేసి నేను చెప్పేంత వరకు ఎవరూ లోపలికి రావటానికి వీల్లేదు, ఇదే నా ఫైనల్ డెసిషన్ అని చెప్పి ఎవరిని తన దగ్గరికి ఇషిక దగ్గరికి రానివ్వలేదు. ఎప్పుడో 12 గంటల సమయంలో కళ్ళు తెరిచింది Ishika. Thank you for listening and please like, share, comment and subscribe.